ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ Bhagavadgeeta సందేశం ధ్యాన యోగం నుంచి 6వ శ్లోకం యొక్క భావాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. బంధు ఆత్మ ఆత్మనః తస్య ఏన ఆత్మా ఏవ ఆత్మానా జతః. ఎవరైతే తనకు తాను శిక్షణనిచ్చుకుని తానే తనకు అధిపతి కాగలడో అతడు తనకు తాను ఆప్తుడిగా ఉంటాడు. అలా కాక ఇంద్రియాలకు మనసుకు శిక్షణను ఇచ్చుకోకుంటే తానే తనకు శత్రువు అవుతాడు. మంచి మనిషిగా తయారు కావాలంటే ఈ సందేశం మనకు ఎంతగా తోడ్పడుతుందో తెలుస్తుంది. ఎప్పుడూ ఇతరులను తప్పుపట్టే అలవాటు చాలా హీనమైంది. చాలామంది దానిని దీనిని వీడిని వాడిని ఎప్పుడూ తప్పుపడుతుంటారు. దానివల్ల వారు కోపంగానూ ఇతరుల పట్ల అయిష్టాన్ని కలిగి ఉంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు నీ అయిష్టాన్ని ప్రకటిస్తూ పోవడమే అలవాటు అయినట్లయితే మనసు అంతా అయిష్టంగానే మారి తనకు తానే పెద్ద శత్రువు అవుతాడు. ఎందుకు అయిష్టాలన్నీ పోగు చేసుకుని మనసులో పెట్టుకుంటావు? అప్పటికప్పుడే పరిశీలించుకుని పారవేయచ్చు కదా. అయితే మరి శత్రువు ఎవరు నీకు? నీకు నువ్వే శత్రువువి. ఎవరైనా తిట్టినప్పుడు వాటిని స్వీకరించి మనసులో పెట్టుకుని ఎందుకు చింతించడం? తిట్టిన వాడు వెళ్ళిపోయాడు, కానీ నీవు వాటిని పెంచుకుంటున్నావు, కృంగిపోతున్నావు. శత్రువు ఎవరు నీకు? నిన్ను నీవే నియంత్రించుకునే శక్తి లేదు. నీకు నువ్వే శత్రువు. పిల్లల మాదిరిగా ఎల్లవేళలా చాడీలు చెప్పుకోవడం ఎదగని మనసు యొక్క పరిణామం. శ్రీకృష్ణుడు వ్యక్తిని మానసికంగా ఎదగమని చెప్తున్నాడు. ఎప్పుడైనా ఏమైనా తప్పు చేసి ఉంటే, ఏదైనా శిక్ష విధించినట్లయితే, అవును తప్పు చేశాను కాబట్టి నాదే బాధ్యత, నేను శిక్షను అనుభవించాలని బాధ్యతగా భావిస్తే ఏమీ ఉండదు. కానీ శిక్షను భరించలేని వేదనగా ఘర్షణతో తీసుకుంటే మానసిక వైకల్యంగా మారుతుంది. శిక్షను స్వీకరించగలిగిన శక్తి ఉన్నప్పుడే దృఢంగా ఉండగలవు. కాబట్టి నిన్ను నీవే నీ శక్తితో ఉద్ధరించుకోవాలి. ఇంద్రియాలకు మనసుకు శిక్షణ ఇచ్చినప్పుడు నీకు నువ్వే స్నేహితుడివి అవుతావు. అలా చేయనప్పుడు నీకు నువ్వు శత్రువు అవుతావు. నీ నాలుకను నువ్వు కొరుక్కుని ఆ బాధతో మీ అమ్మ మీద వంక పెట్టినట్లుగా నువ్వు కొరుక్కున్నావు కాబట్టి ఆ బాధను నువ్వే భరించాలి. కానీ అన్నింటికీ కేవలం ఇతరులనే కారణంగా చెబుతుంటే నీవే బలహీనుడిగా మారతావు. అవును తప్పు చేశాను, ఇక మీద చెయ్యను అనుకోవడం వల్ల బలం పెరుగుతుంది. ఇది ఊరికనే చెప్పడం లేదు, జీవితంలో చేయవచ్చు. స్వామి రంగనాథానంద ఒక సంఘటన గుర్తు చేసుకుంటూ, ఆయన 12 సంవత్సరాల పిల్లవాడిగా ఉన్నప్పుడు బడికి వెళ్తూ ఒక చాకలివానితో ఘర్షణ పడ్డారు. అతనిపైకి ఒక రాయి తీసి విసిరారు. అది తగిలి అతనికి గాయమైంది. స్వామీజీ బడి నుంచి ఇంటికి వచ్చేసరికి ఆయన చేసిన పని వారు ఇంటికి వచ్చి చెప్పారు. దాంతో ఇంటి వాతావరణం అంతా గంభీరంగా ఉంది. స్వామీజీ అమ్మ, నువ్వు ఏం చేశావు అని అడిగినప్పుడు, అవును అమ్మ, రాయి విసిరాను, కానీ అది అంత దూరం వెళ్తుందని అనుకోలేదు, నాది తప్పు, నువ్వు ఏం శిక్ష విధించినా అనుభవిస్తాను అన్నారు.
అంతే, బెత్తంతో 10 దెబ్బలు తినాలి అన్నారు. సరే అన్నారు. కొట్టారు. ఆ బాధను వెంటనే తుడిచేసుకుని స్వామీజీ అమ్మతో మామూలుగానే ఉన్నారు. తర్వాత ఎప్పటికో స్వామీజీ గీతను చదివారు. కాబట్టి మనకు ఈ విధంగా మనసుకు శిక్షణ ఇచ్చుకోవడం అనేది సాధ్యమైందే. దేనినైనా నేను చేయగలను అన్న నమ్మకం ఉన్నప్పుడే మనకు మనమే అధిపతులుగా మార్పు చెందుతాం. శ్రీకృష్ణుడు అందరూ అలా ఉండాలని కోరుతున్నాడు. మనకున్న సమస్యలను గొప్ప మనోవైఖరితో ఎదుర్కోవచ్చు అంటున్నారు. 4-5 సంవత్సరాల వయసు వరకు పిల్లలు ఇతరులపై ఆధారపడి అప్పటి నుంచి తమ శక్తితో తాము నిలబడడం నేర్చుకోవడం మొదలు పెడుతుంటారు. వారిలో ఉన్న శక్తులను మంచి సంకల్పాలతో అభివృద్ధి పరుచుకున్నట్లయితే ఎంతో మేలు జరుగుతుంది. 18-19 సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి తన కాళ్ళపై తాను నిలబడగలగాలి. ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా ఏ విధమైన అజాగ్రత్తతోనైనా నిర్లక్ష్యం చేసినట్లయితే జీవితాంతం తనకు తానే బాధపడతాడు. శ్రీకృష్ణుడు ఇప్పటి వరకు ధ్యానానికి ప్రధానంగా అవసరం అయిన అంశాలను గురించి చెప్పి ఇక ధ్యాన విధానాన్ని తెలియజేయబోతున్నారు. అదేమిటో వచ్చే శ్లోకంలో మనం తెలుసుకుందాం.